నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం సప్తమంలో కేతువు ఎవరి జన్మజాతకంలో ఉన్నా, అలాగే కేతు మహర్దశ నడుస్తున్నా, అలాగే గోచారంలో సప్తమానికి వచ్చినప్పుడు కూడా కొన్ని మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి వారికి ఉపశమన చర్యలు, పరిహారాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అరటి పండ్లను పంచటము పేదలకు, కనీసం ఎప్పుడైనా మనం ఏది చేసినా కూడా కొంత లేని వారికి మనం చేసినట్టయితే అది వారికి అక్కరకు వస్తుంది, ఉపయోగానికి వస్తుంది. కాబట్టి పేదలకు అరటి పండ్లను పంచటం, కుక్కను పెంచుకోవటం, మరి నుదుటిన ప్రతిరోజు కూడా కుంకుమ ధరించటము, ఏదైనా దేవాలయానికి శనగలను దానంగా ఇవ్వటం. ఇక్కడ మనం ప్రత్యామ్నాయంగా చెప్తున్నాము. ఎందువల్ల అంటే ఉలవలు పెద్దగా అందరూ తినే ప్రయత్నం చేయరు. ఇదివరకు అంటే గోవులకి వాటికి పెట్టేవాళ్ళు. ఇవాళ ఆహార నియమాలని, డైటింగ్ అని మనమే తినే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఎక్కువగా ఇతరులను ఎక్కువగా తిట్టటము, వారి మీద ఎక్కువగా వారిని తిట్టిపోయటము, ఏదో ఏ పని చేసినా కూడా నిందించటము, ఇలాంటివి చేయకుండా ఉంటే కనుక మంచిది. అలాగే మనం ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో అది చేస్తాను, ఇది చేస్తాను, నీకు ఇది ఇస్తాను అని చెప్పింది తప్పకుండా మనం చెయ్యాలి. చేసినట్టయితే కేతువు కొంత శాంతిస్తుంది.